హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను దేవుడి దగ్గర ప్రసాదానికి కానీ తీర్థానికి కానీ వాడుకునే గంగాళాలు, గ్లాసులు అయితే చూపించబోతున్నానండి. ఈ గ్లాసులు అయితే నాలుగు గ్రాముల నుంచి స్టార్ట్ అవుతాయండి. ప్రసాదం పెట్టుకోవడానికి వెండి గంగాళాలు అయితే చాలా బాగుంటాయండి. ఇవైతే తక్కువ వెయిట్లోనే ఉన్నాయండి, అవి మీకు చూపించబోతున్నాను. డిజైన్స్ చాలా బాగున్నాయండి. ఇప్పుడైతే మనము అవి ఎలా ఉన్నాయో చూద్దామండి. ఇది చిన్న సైజు గ్లాస్ అండి. ఇదైతే ఆరు గ్రాములు పడింది. ఈ ఫ్లవర్ డిజైన్ అయితే బాగుందండి. ఇది నాలుగున్నర గ్రాము పడుతుందండి. డిజైన్ అయితే చాలా బాగుందండి. ఇది స్టాండ్ ఉండే గ్లాస్ అండి. ఇది ఆరు గ్రాముల మూడు వందల మిల్లీగ్రాములు అయితే పడుతుంది. ఇది నాలుగున్నర గ్రామ్ పడుతుందండి ఈ గ్లాసు. స్టాండ్ లేదు దీనికి. ఈ గ్లాసు ఏడు గ్రాముల నైన్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ అయితే పడుతుందండి. ఇది లీఫ్ డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంది ఇది కూడా. ఈ డిజైన్ కూడా బాగుందండి. ఇది
తొమ్మిది పాయింట్ ఫోర్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ పడుతుందండి.
ఇది కొంచెం పెద్ద సైజు గ్లాస్ అండి. ఇది పది గ్రాముల గంగాళం అండి. పది పది పాయింట్ సిక్స్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ అయితే పడుతుంది. చెవులు వచ్చాయండి, బాగుందండి డిజైన్ అయితే. ఇది లీఫ్ డిజైన్ పెట్టింది. శంకు చక్రాలు, వెంకటేశ్వర స్వామి నామాలు అయితే ఉన్నాయండి. ఇలా లీఫ్స్ డిజైన్ అయితే వచ్చిందండి. ఇది కూడా లీఫ్ డిజైన్ అండి. చూసారా, వెంకటేశ్వర స్వామి నామం, శంకు చక్రాలు అయితే వచ్చాయి.
ఈ గంగాళం వెయిటు ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది వందల మిల్లీగ్రామ్స్ అయితే పడుతుందండి.
ఇది కూడా బాగుందండి, బాగా చాలా అందంగా అనిపిస్తుంది. ఇది ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. శంకు చక్రాలు, వెంకటేశ్వర స్వామి నామం అయితే ప్రతి గంగాళానికి కూడా వచ్చిందండి. లీఫ్ డిజైన్ కానీ ఫ్లవర్ డిజైన్ కానీ. ఇదైతే పదహారు గ్రాముల నైన్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ అయితే పడుతుంది. వీటిలో మీకు ఏమైనా నచ్చినట్లయితే స్క్రీన్ పైన ఉండే నెంబర్కి మీరు కాల్ చేస్తే వివరాలు చెప్తారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.